గుండాల మండలం గంగాపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం వేగం పందుకుంది. కాంగ్రెస్ పార్టీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి కాలి మంజుల ఆంజనేయులు ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్రామస్తులను కలుసుకుంటూ “నన్ను గెలిపించండి, గ్రామాభివృద్ధిని నేను చూసుకుంటాను” అని హామీ ఇచ్చారు. మీ ఇంటి ఆడబిడ్డ అయితే ఆపదలో ఉంటే నేనున్నాను, ఆదుకుంటాను అని మాటిచ్చారు. ఆడపిల్ల పుడితే ప్రతి కుటుంబానికి 5,000 డిపాజిట్ చేస్తాను అని ప్రకటించారు. 10వ తరగతి పిల్లల్లో మొదటి, రెండవ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ప్రత్యేక బహుమతులు అందిస్తానని చెప్పారు. మీ కుటుంబంలో ఎవరో కోల్పోతే నేను మీతో ఉన్నాను, ఆర్థికంగా కూడా ఆదుకుంటాను అని ప్రజలకు భరోసా ఇచ్చారు. అత్యధిక ఓట్లు వేసి మీ గ్రామ ఆడబిడ్డను గెలిపించండి, అభివృద్ధిని మీ చేతుల్లో పెట్టండి అని మంజుల ఆంజనేయులు పాటుపడ్డారు. ఈ కార్యక్రమంలో ధారా సైదులు, దూదిగాని నాగరాజు, అల్వాల్ వెంకన్న, కాళీ ఆంజనేయులు, అల్వాల్ మహేష్, దయ్యాల పద్మ, చంద్రగిరి విజయ, అల్వాల ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి అది కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకుపోయి ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ రోడ్డు ముందుకు తీసుకుపోదాము. నేనున్న 5 ఏండ్లు ఎవరికైతే ఆడపిల్ల పుడుతుందో వాళ్ళకి 5,000 ఫిక్స్ డిపాజిట్ చేస్తాను. ఏ పిల్లలైతే 10th class చదివి గవర్నమెంట్ స్కూల్కి పోయి 10th class చదువుతారో వాళ్ళు ఫస్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి మాత్రం నా సంతోషంగా వాళ్ళకు కూడా సహకారం అందిస్తాను. మీ అందరికీ దయచేసి చేతులు ఎత్తి మొక్కుతున్నా, నన్ను మీరు గెలిపించగలరు. ఎవరన్నా పేదలు ఆపతో సాపతో ఉన్నా కానీ చనిపోయినా కానీ వాళ్ళకు కూడా నాకు తోచినంత సహకారం అందిస్తాను.
ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారి సహకారంతో మన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాలి మంజులను నిలబెట్టడం జరిగింది. కావున మనందరం కూడా ఉంగరం గుర్తు కోటేసి వారిని అత్యధిక మేయర్తో గెలిపించాలని నేను కోరుతున్నాను. అంతేకాకుండా మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏమున్నా సరే వారి ద్వారా పరిష్కరించుకుందాం. సరే, గతంలో గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది అన్నది మీరు అందరూ చూస్తున్నారు. కాబట్టి మనము మన అభ్యర్థిని గెలిపించుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ ఉంగరం గుర్తు కోటేసి కాలి మంజుల గారిని అత్యధిక మేయర్తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మన గ్రామంలో వార్డు మెంబర్లుగా ఉన్నారు. వార్డు మెంబర్లను మరియు సర్పంచ్ని అత్యధిక మేయర్తో గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తున్నాను.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.